మూఢనమ్మకాల నిర్మూలనకు చట్టం చేయాలి. డాక్టర్ నరేంద్ర దబోల్కర్ హత్య చేసిన హంతకులను తక్షణం అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. నరేంద్ర దబ నరేంద్ర దబోల్కర్ హత్య చేసిన హంతకులను తక్షణం అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. విడుదల చేసిన జీవోను తక్షణం రద్దు చేయాలి, రద్దు చేయాలి. వర్షాల కోసం యజ్ఞాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను తక్షణం రద్దు చేయాలి, రద్దు చేయాలి. వర్షాల కోసం విడుదల చేసిన నమ్మకాలకు వ్యతిరేకంగా రాష్ట్ర చేయాలి, చేయాలి.
మేము గత ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా మూఢనమ్మకాల నిర్మూలన కోసం ప్రజల దగ్గరికి గిరిజన ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ అలుముకున్న మూఢ మూఢ నమ్మకాలని వ్యతిరేకిస్తూ వాళ్ళని శాస్త్రీయంగా ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాము. మూఢనమ్మకాల నిర్మూలన కోసం చట్టం చేయాలని చెప్పేసి తెలంగాణలో నాలుగు వందల అరవై కిలోమీటర్ల దూరం ఐదు రాష్ట్ర ఐదు జిల్లాలని కవర్ చేస్తూ సైకిల్ ర్యాలీ తీసాము. వైఎస్ఆర్ జీవించి ఉండగా ఆయనకు ఆనాడు అక్కడ హైదరాబాద్లో మెమోరాండం సబ్మిట్ చేశాము. చట్టం చేయడానికి ఆయన లీగల్ అడ్వైజర్కి రాష్ట్ర ప్రభుత్వం లీగల్ అడ్వైజర్కి ఇచ్చారు. కానీ లీగల్ అడ్వైజర్ నన్ను కలిసిన తర్వాత త్వరలో ఒక ఆరు నెలల్లో మీకు ఈ చట్టం తెస్తామన్నారు. ఇలాగా వైఎస్ఆర్ మరణించారు. ఇప్పుడు చంద్రబాబు గారికి కూడాను మా సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున స్వయంగా ఆయన కలిసి మెమోరాండం ఇచ్చారు మూఢనమ్మకాలని. కానీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత మూఢనమ్మకాలని బాగా బలపరచడం కోసం ఆయన ఏం చేస్తున్నాడంటే గుడులు కట్టండి, గుడులు కట్టండి అంటారు. ఒకవైపు బడులు పీకేస్తున్నారు, గుడులు కట్టండి అని చెప్తున్నారు. అలాగే గుడులు కట్టడానికి ప్రభుత్వం అనేది శాస్త్రీయ దృక్పథాన్ని ప్రచారం చేయడం అంటే ఈయన యజ్ఞాలు యాగాలు చేయడం కోసం ప్రజల యొక్క సొమ్ముని దారాదత్తం చేయడానికి ఈయనకున్న హక్కు ఏంటి? ప్రజాస్వామికంగా మేము ప్రశ్నిస్తున్నాం మీకు ముఖ్యమంత్రి గారు, ఓ దేవాదాయ మంత్రి గారు, మీరు భజనలు చేయడానికి వచ్చారా లేక ప్రజల యొక్క పరిపాలనని సుఖశాంతులతో నడపడానికి వచ్చారని చెప్పేసి మేము బహిరంగంగా చేస్తాం.
లోగోలు డౌన్ చేయండి.
తప్పనిసరిగా దీని మీద లీగల్గా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ప్రభుత్వాన్ని తలదించుకునేలా చేస్తామనేది మేము రాష్ట్ర వ్యాప్త ప్రచారంలో ఉంటాం.